ఉత్తరాదిని మంచు దుప్పటి కప్పేసింది. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని చాలా ప్రాంతాల్లో మంచు వర్షం కురుస్తోంది. ఆయా ప్రాంతాలు కనుచూపు మేర ధవళవర్ణంతో ఆకట్టుకుంటున్నాయి. ఎటు చూసినా తెల్లని మంచు పాలనురగలా వ్యాపించి ఆకట్టుకుంటోంది. అడుగు మేర పేరుకుపోయిన మంచు పర్యాటకులకు కనువిందు చేస్తోంది. మంచు అందాలను, చల్లని వాతావరణాన్ని తెగ ఎంజాయ్ చేస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ఎత్తైన ప్రాంతంలో 24 గంటలుగా మంచు వర్షం పడుతోంది. సిమ్లాలోని కుఫ్రీ, కరపత్తర్, మనాలి సహా పలు ప్రాంతాలు కనుచూపు మేర శ్వేతవర్ణంతో మెరిసిపోతున్నాయి. రహదారులు, ఇళ్లు, భవనాలపై దట్టంగా మంచు పేరుకుపోయింది. సందర్శకులు మంచు వర్షాన్ని ఆస్వాదిస్తున్నారు. మంచులో తడుస్తూ ఆటలాడుతూ సందడి చేస్తున్నారు. ఇటు ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనూ భారీగా మంచు కురుస్తోంది. ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన తెహ్రీ గర్వాల్, ధనౌల్తి, సుర్గంధాదేవి కొండలు మంచుతో కప్పుకుని కనువిందు చేస్తున్నాయి. ఇక బద్రీనాథ్ ఆలయం కూడా పూర్తిగా మంచుతో కూరుకుపోయింది. జమ్మూ కాశ్మీర్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతం గుల్మార్గ్, పూంచ్, రాజౌరి, శ్రీనగర్, కుప్వారా, మచిల్ సెక్టార్, ఉదంపూర్ తదితర ప్రాంతాల్లో భారీగా మంచు పడుతోంది. రియాసీ జిల్లాలోని మహోర్ ప్రాంతం మొత్తం తెల్లగా మారిపోయింది. మంచు కారణంగా పూంచ్, రాజౌరి జిల్లాలకు శ్రీనగర్ను కలిపే మొఘల్ రోడ్డును అధికారులు మూసివేశారు. ఉదంపూర్లోని బసంత్గఢ్ లోయలో మంచు పడుతోంది. దీంతో ఆ ప్రాంతమంతా వండర్ల్యాండ్గా మారిపోయింది. కిష్వార్ మొత్తం దట్టమైన మంచుతో కప్పుకుపోయింది. మంచు కారణంగా చాలా రోజుల తర్వాత గుల్మార్గ్లోని పర్యాటకుల సందడి నెలకొంది. ఆయా ప్రాంతాల్లో భారీగా హిమపాతం పడుతుండటంతో సాధారణ జనజీవనానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇళ్లు, రోడ్లు, వాహనాలు, భవనాలు అన్నింటిపై భారీగా మంచు పేరుకుపోయింది. నీరు సైతం గడ్డకట్టుకుపోతోంది. దీంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక బారాముల్లా, బనిహాల్ మధ్య రైల్వే ట్రాక్పై భారీగా మంచు పేరుకుపోయింది. మంచు గడ్డలను చీల్చుకుంటూ రైలు సేవలు కొనసాగుతున్నాయి.